హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈరోజు మేము గృహప్రవేశానికి వెళ్ళామండి. చాలా దూరం, వాంబింగ్ అనమాట అండి. మా ఊరు నుంచి ఆ ఊరు చాలా దూరం ప్రయాణం. ఆ ప్రయాణాన్ని అంతటికీ ఏడుపు వచ్చేసిందండి ఇంటికి వచ్చేసరికి. చూడండి, ఇల్లు అంతా వీడియో తీశాను. పెద్ద ఇల్లు అండి, చాలా బాగా కట్టుకున్నారు. మా మూడో అక్క అనమాట అండి. మా పెద్దనాన్నగారికి నలుగురు అమ్మాయిలు. ఈ టీ తెచ్చి అమ్మాయి నాలుగో అమ్మాయి, మూడో అక్కదండి ఇల్లు. ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. ఆ ఇల్లు వచ్చి మళ్ళీ కొండ మీదండి. అందుకే తీసాను వీడియో, లేకపోతే నేను పర్టికులర్గా ఎవరి వీడియోలు తీయను. వీడియోలు తీయటం అని కాదు కానీ ఎవరి అంత ఇంపార్టెంట్. చాలా బాగుందండి, చాలా ఖాళీగా ఉంది. మా చిన్న చిన్న ఇల్లు మూలని చూసేటప్పటికి సరదాగా అనిపించింది ఇల్లుని చూసి. వీళ్ళు పూజలు అండి అన్నీని హిందూ పూజలు, మేమైతే క్రిస్టియన్స్. ఈ పూజలకు మేము చాలా దూరంగా ఉంటామండి. ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. ఈ బయట ఉన్నవారంతా మా వాళ్ళే. అక్కగారు పిల్లలు, అక్కగారు అల్లుళ్ళు, అక్కగారు కూతుళ్ళు, వీళ్ళంతానండి. మేము వెళ్ళేటప్పటికి 3:30 అయిపోయింది. వచ్చిన చుట్టాలంతా కూడా వెళ్ళిపోయారు. మేమే లాస్ట్లో అండి. ఇల్లు ఒక అరగంట సేపు కూర్చొని మళ్ళీ తిరిగి వచ్చేసాం. ఈ రోజంతా ప్రయాణమే సరిపోయిందండి, బస్సులోనే గడిపేసాం. మేడ మీదకి ఎక్కామండి. ఇవన్నీ కొండ ప్రదేశం, కొండ మీద కట్టుకున్నారు వీళ్ళు ఇల్లు అయితేనే. ఈ అమ్మాయి వచ్చి మా మరదలు, మా తమ్ముడు భార్య. చాలా బాగుంది చూడండి ప్రదేశం అంతా. పైనుంచి చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది. గాలి అది కూడా చాలా బాగా వేస్తుందండి ఆ ప్రదేశంలో. ఈ ఇళ్ళదేండి వాళ్ళ ఇల్లు, అక్క మూడో అక్క అండి. ఆ వైట్ శారీ కట్టుకున్నవాడు మా అక్క, సొంత అక్క. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఫొటోస్కి అది చాలా బాగుంటుంది. మేము ఫోటోలు తీయించుకుందామని నిలబడ్డాం కానీ ఎండ అయితే చాలా గట్టిగా కొట్టేసింది మొహానికి, చూడలేకపోయామండి, ఎక్కువగా ఉంది. జస్ట్ అలా నిలబడ్డాం అంతే మేము ముగ్గురుని. చుట్టాలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏదో చిన్న ఫోజు అంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ రావట్లేదు, లైక్ చేయటం మర్చిపోకండి.